చాగలమర్రి మక్కా మసీదు ఎదురుగా ఉండే కోటగడ్డకు వెళ్ళే రూట్లో రాత్రి గాలివానకు ఒక చెట్టు అయితే విరిగిపడింది. ఉదయం నుంచి ఎవరు పట్టించుకున్న పాపాన పోలే. అందరూ చూసి అటుగా వెళ్తున్నారు కానీ పంచాయతీ సిబ్బంది కానీ సర్పంచ్ కానీ ఇంతవరకు దాని గురించి ఊసే లేదు.
నమస్కారం, ఏకే న్యూస్కు స్వాగతం. మండల కేంద్రమైన చాగలమర్రిలో రాత్రి గాలివానకు ఈ చెట్టు ఇరిగి ఇట్లా దారికి అడ్డం పడింది. ఉదయం నుంచి ప్రతి ఒక్కరూ చూసి వెళ్తున్నారు కానీ దాన్ని పక్కకు తీస్తామని చెప్పి పంచాయతీ అధికారులు కానీ గ్రామ సర్పంచ్ కానీ పెద్ద నాయకులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. వచ్చిన వాళ్ళల్లా ఇక్కడ రోడ్డుకు అడ్డం పడిందని చెప్పి ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళు ఆ పక్క నుంచి తిప్పుకొని పోతున్నారు, ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళు ఈ పక్క నుంచి తిప్పుకొని పోతున్నారు. ఇలాగే ఒక సమస్యను వదిలేస్తామని చెప్పి ఎట్లా అనుకుంటారో, ఇది గ్రామ నాయకులు కానీ సర్పంచ్ కానీ పంచాయతీ అధికారులు కానీ స్పందించి ఈ చెట్టు అడ్డం తీసేస్తే ఇక్కడ నుంచి కోటగడ్డకు పోవడానికి రూట్ ఇదే. ఇక్కడ వచ్చేసి మెయిన్ రూటు ఇది, హైవే ఆనుకొని మక్కా మసీద్ ఎదురుగా ఉంది ఈ చెట్టు. ఇది చూడండి, పెద్ద చెట్టు ఇది. కొమ్మ ఇరిగి రోడ్డుకు అడ్డంగా పడిపోయింది.